అలాగే సార్, కాస్టింగ్ విషయంలో ఇంకొక ప్రశ్న, మీరు ఏమనుకోకపోతే sir.
Not at all.
అందరూ కొంచెం హెసిటేట్ చేస్తారు కత్రినా కైఫ్ గారిని కాస్ట్ చేయడానికి. ఆవిడ ఎంత చూడటానికి ఎంత బాగుంటారో, ఆవిడకి యాక్టింగ్ రాదని కొన్న కొంతమంది ఫీల్ అవుతారు.
అందరికీ తెలుసు.
ఇది నాకు తెలియదు sir, I'm not competent to judge, only as an audience I can enjoy or not.
Yeah yeah మిగతా వాళ్ళ comments.
But కొంతమంది డైరెక్టర్లు ఫీల్ అవుతారు. మీరు మ్, అంటే did you have a difficult time ఆవిడ డైరెక్ట్ చేయడం? ఆర్
నా అయ్యో మామూలుగా కాదు, వెరీ డిఫికల్ట్ టైం. కానీ నేనేమంటానంటే she a very hard working girl. Shakespeare గారి కొటేషన్ ఒకటి ఉంటుంది, he who knows and knows that he knows is a wise man, seek him. He who knows and knows not that he knows is asleep, wake him.
అదే.
He who knows not and knows that he knows not is a child, teach him. He who knows not and knows not that he knows not is a fool, shun him.
Fool. So she's a child అయితే.
తనకు తెలుసు, అది కరెక్ట్ మాట చెప్పారు. తనకు తెలుసు తనకు తెలియదని, అది గొప్ప జ్ఞానం. ఠాగూర్ గారు ఏమంటారు, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, the greatest knowledge is to know what you don't know.
Correct sir.
తనకు తెలుసు నాకు రాదని. అట్లా హార్డ్ వర్కింగ్ అని నేను ఎందుకన్నా అంటే ప్రతి మైన్యూట్ డీటెయిల్ అడిగి తనకు అంటే బాడీ లాంగ్వేజ్ లేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకసారి నేను సరిగ్గా కూర్చో, పళ్ళు టీక్కరు, గ్రాండ్ ఫాదర్ ఉన్నారు పక్కన, కొంచెం సరిగ్గా నువ్వు సర్దుకొని కూర్చో, తెలియదు తనకు అదే. అంటే వాళ్ళు they brought up in a different atmosphere. Telugu అమ్మాయి ఎలా ఉంటుంది అనేది లేదు, ప్రిన్సెస్ ప్రిన్సెస్గానే ఉండాలి, రాయల్గా ఉండాలి, కానీ చాలా మర్యాదగా చాలా లవబుల్గా ఉండాలి. అట్లా ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఫస్ట్ యా యాక్చువల్లీ నా చాయిస్ కాబట్టి నా చాయిస్ కాబట్టే ప్రొడ్యూసర్కి అంత టఫ్ అయిపోయింది.
మీ చాయిస్ అయినా సార్?
ఆ అమ్మాయిని ఒక యాడ్లో చూశాను, చాలా బాగుంది ఈ అమ్మాయి, పిలిచాం, కథ చెప్పాను, ఓకే నేను ముంబై వెళ్ళాను, అంతా అయిపోయింది. తర్వాత అమ్మాయి రాదు ఒప్పుకోవట్లే, ఇక్కడికి పిలిచాము, మామూలు ఫోటోషూట్ కూడా చేసాం వెంకటేష్ గారితో. చేస్తే తర్వాత వెళ్ళిపోయింది సైలెంట్. వీళ్ళు అడ్వాన్స్ ఇస్తుంటే కూడా తీసుకోవట్లే, వీళ్ళు లేదని వేరే అమ్మాయిని చూసాం, ఎంతోమందిని ఎంతోమందిని మీ సోకాల్డ్ బ్యూటీ క్వీన్స్ అందరినీ ఇక్కడ పిలిపించారు సురేష్ గారు, మొత్తం అందరినీ అక్కడే రామానాయుడు స్టూడియోలో అందరితో ఫోటోషూట్. సో నాకేమో ఆ అమ్మాయి మీదే ఉంది. వీళ్ళందరూ ఒకేసారి అక్కడ ఆల్రెడీ మనకి మంచి హిట్ హీరోయిన్లు ఉన్నారు, పేరు వద్దులేండి, వాళ్ళని పెట్టుకుందామని. బట్ నేను అన్నా వీళ్ళందరూ ఓకే సార్, కానీ మల్లీశ్వరి కాదు, మల్లీశ్వరి అంటే మన ఊహల్లో ఉన్న అమ్మాయి లాగానే ఉండాలి, ముందే చూసేసిన అమ్మాయి ఉండకూడదు.
అవును అవును
అందుకని అంటే ఆ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేయటమే అలా రోజ్ పెటల్స్ అంతా చీకాలు. ఆ ప్రిన్సెస్ మీరు చూసారో చూడలేదు, రోమన్ హాలిడే అనే క్లాసిక్ ఉంది, రోమన్ హాలిడే, ఆడ్రీ హెప్బర్న్.
చూసాను సార్, చూసాను. అవును.
నాకు ఆ సినిమా అంటే నాకు పిచ్చి అనమాట. గ్రెగరీ పెక్, అ- అసలు కాన్సెప్చువల్లీ ఒక common man and a princess, వాళ్ళ మధ్య ప్రేమ అనే ఐడియాకి బేస్ అది రోమన్ హాలిడే నాకు అనిపించింది.
హ్మ్.
It's a completely different story. నేను అందుకే ఇందాక అన్నాను, ఇన్స్పైర్ అవుతాం అంతే, కాపీ కొట్టం. సో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ బ్యాంక్ ఎంప్లాయీ మామూలు అలా అలా ఒక ప్రిన్సెస్కిను, ఎందుకంటే వెంకటేష్ గారితో మేము చేసాం ముందు నువ్వు నాకు నచ్చేదంతా మంచి ఎంటర్టైనింగ్గా అంతా చేసాం. ఇప్పుడు ఇంకొకటి ఏదో కొత్త కథ చేయాలి. సో దాని కంటిన్యూషన్ పెళ్ళికాని ప్రసాద్ అదే క్యారెక్టర్. నువ్వు నాకు నచ్చే తర్వాత మనం ఇంకోటి ఏదో డిఫరెంట్గా చేయాలి. అందుకని ఒక ఐడియాగా ఒక ప్రిన్సెస్ ఇది ఇట్లా అనుకుని రోమన్ హాలిడే అనుకుని దాన్ని అలాంటి ఒక కాన్సెప్ట్, కథ వేరు, జస్ట్ అలా only between a common man and a princess అలా చేసుకుంటూ వెళ్ళాం.
హ్మ్.
So everything depends on love story కంటే ముందు కాన్సెప్ట్, క్యారెక్టరైజేషన్ ఇంపార్టెంట్ చాలా నా ఫీలింగ్.
రైట్ రైట్ రైట్
క్యారెక్టర్లో ఉండాలి కామెడీ కానీ రొమాన్స్ కానీ.
ఇంతకీ ఆవిడ అడ్వాన్స్ ఎప్పుడు తీసుకుంది సార్ అది?
తర్వాత రావట్లా. నేను ఒకసారి నాకు ఒకసారి అమ్మాయితో నేను మాట్లాడతానండి, one final, I just want to have one final word with her, తర్వాత వదిలేద్దాం. లేదు భాస్కర్ కుదరట్లేదు, మూడు నెలలు అయిపోయింది, మరి మనం అన్నాళ్ళు వెయిట్ చేస్తాం వెంకటేష్ గారి డేట్స్.
హ్మ్.
అప్పుడు చివరికి ముంబై వెళ్ళి ఒకసారి రమ్మని చెప్తే వచ్చింది తను హోటల్కి. అప్పుడు వేరే హీరోయిన్తో అగ్రిమెంట్కి ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయారనమాట సురేష్ గారు కూడా.
ఎవరో చెప్పరు, చెప్పని చెప్పనన్నారు కాబట్టి.
సోనాలి బింద్రే.
హ్మ్.
సోనాలి.
సోనాలి బెండ్రే, ఓకే ఓకే.
నేనేం చెప్పానంటే సోనాలి నాకు చాలా ఇష్టం అండి, very professional girl, very professional, very good actor. కానీ మల్లీశ్వర్ కాదు, ఎందుకంటే ముందే చూసేసాము, నేనే మన్మధుల్లో చేసేసాను, అందుకని మల్లీశ్వర్ కొత్తగా ఉంటే బాగుంది. బట్ ఆల్రెడీ ఇక లేకపోతే అదే చాయిస్ అనుకున్నాను, తను కానీ ఒప్పుకోకపోతే. ఇప్పుడు నేను వెళ్ళి ఏంటి కెట్రినా వాట్స్ your problem, ఎంతో ఎగ్జైట్ అయిపోయి కథ చెప్పినప్పుడు you jump it you said అబ్బా నాకు ఇలాంటి క్యారెక్టర్ ఇస్తున్నారా, చాలా సంతోషం, you are so excited, మరి ఏమైంది, వాట్స్ ఆల్ this, నీకు ఏమన్నా పేమెంట్ గురించి ఏమన్నా ప్రాబ్లమా, should I talk to Suresh గారు?
హ్మ్.
లేదు లేదు లేదు, not payment, nothing. Then tell me ఎందుకు ఆగుతున్నావు అంటే I'm scared అన్న. Why are scared అంటే I don't know the language అన్న. Okay you know Hindi అన్న. నో అంది. Then it's one and the same, you don't know Hindi, you don't know Telugu, anyway that's my problem.
<laughs> అంతే కదా.
అదేం మనం చూద్దాం, రెండు రోజులు నీకు నచ్చకపోతే వదిలేద్దాం. అప్పుడు okay I still I'm in two minds let's అంటే రెండు రెండు డ్రెస్సులు తెప్పించి టూ డేసే రెండే రెండు డ్రెస్సులు తీసుకుని వైజాగ్లో ఫస్ట్ షెడ్యూల్, ఫస్ట్ రెస్టారెంట్లో scene. What are my lines today అంది. No lines. ఆ బుక్ చదువుతూ ఓన్లీ ఎక్స్ప్రెషన్లు. వెంకటేష్ గారు చెప్తుంటారు, నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో నీకు రోజు మూర మల్లెపూలు, <laughs> వారానికి ఒకసారి సినిమా, నెలకోసారి, సంవత్సరానికి ఒకసారి ఊటీ, ఇవన్నీ చెప్తుంటాడు. ఈ అమ్మాయి ప్రిన్సెస్. ఆ అమ్మాయికి ఈయనన్ని పర్క్స్ చెప్తుంటే ఆ అమ్మాయి చిన్న ఎక్స్ప్రెషన్లు ఇలా బుక్ చదువుకుని చూడాలి ఇంతే. రెండో రోజు కొంచెం కంఫర్టబుల్గా if this is how it's going to be then I'm fine అంది, నాకేం ప్రాబ్లం లేదు. అలాంటి అమ్మాయి చివరికి వెళ్ళేసరికి క్లైమాక్స్ మూడు పేజీల డైలాగ్స్ అవి మొత్తం నేర్చుకుని అప్పుడు నన్ను అంది, you have cheated me sir, you told me you need not by heart all those lines, నేను మేనేజ్ చేస్తానని చెప్పారు. ఫస్ట్ అంతా అలాగే చేశారు. ఫస్ట్ చిన్న చిన్న సీన్లు, డైలాగ్ లేని సీన్లు. ఇప్పుడు మూడు పేజీలు ఇచ్చి నన్ను నేర్చుకోమంటున్నా. నన్ను నీకే పేరు వస్తుంది, నువ్వు చెప్పకపోతే నీ తల వెనకాల కెమెరా పెట్టి తీసేస్తా, నాకు పేరు వస్తుంది అంటే, అమ్మమ్మ వద్దొద్దు, నాకు పేరు రాపోయిన పర్లే మీకు రాకూడదు అని వెళ్ళి నేర్చుకుని అలా సరదా సరదాగా చేసి.
డబ్బింగ్ తనే చెప్పుకుందా సార్? డబ్బింగ్
సునీత సునీత గారు సునీత గారు డబ్బింగ్ తను ఎక్కడ చెప్తుందండి, తను అసలు హిందీ కూడా లేదు అసలు.
సునీత గారు. అదే అదే అంటే అసలు
అండ్ ఈవిడ నాకు బాగా సోనాలి బింద్రే కానీ తనకు కానీ చాలా, సునీత గారు నాకు, సవితారెడ్డి అని ఆవిడ ఒక ఆవిడ, వీళ్ళందరికీ రిచా రిచా పల్లోడ్ వీళ్ళందరికీ అట్లా మేకప్ చేసేవాళ్ళం.
చాలా బ్యూటిఫుల్ వాయిసెస్.
అంటే a group of technicians who are very sincere make a great film. ఒకళ్ళ ఒకళ్ళ వల్ల ఇద్దరి వల్ల అవ్వదండి, ఇంతమంది ఉండాలి. ఆ అమ్మాయి ఎంత పెర్ఫామ్ చేసినా కూడా ప్రాపర్ వాయిస్ మాడ్యులేషన్ లేకపోతే నేను డబ్బింగ్ అంతా దగ్గరుండే చెప్పిస్తాను. I'm very particular about ఉచ్చారణ అండ్ నా వర్డ్స్ కానీ మాటలు ఎక్స్ప్రెషన్ నేను దగ్గర చెప్పిస్తాను.
మన దగ్గర నుండి చెప్పిస్తారు అయితే.
ఆల్ my film అంటే హీరో హీరోయిన్లకే కాదు, ప్రతి ఒక్క క్యారెక్టర్. ఎందుకంటే మనం ఏం షూట్ చేసామో మనకే తెలుసు, అది రావాలంటే మనం దగ్గరుండి చేయించాలి.
అంతే కదా sir.
అట్లా వీళ్ళందరూ కలిసి కష్టపడితే ఒక కెట్రీనా తయారైంది. కానీ తను అసలు డాన్స్ అంటే ఏంటో తెలియదు తనకి, ఇండియన్ డాన్స్. అలాంటిది ఇప్పుడు ఎంత బాగా డాన్స్ చేస్తుంది. Very hard working. So కష్టపడితే చాలండి, ఎప్పుడోసారి వస్తుంది break.
Great point sir. అయితే మొత్తానికి we are waiting for your film because sir అని మీరు అన్నట్టుగా ఒక మంచి చక్కటి హాయిగా ఉండే అందరితో కలిసి చూసే Cinema చూసి చాలా రోజులైంది.
Yes yes.
ఎవరో చెప్పరు చెప్పని చెప్పనన్నారు కాబట్టి.
Sonali Bendre Sonali నేనేం చెప్పానంటే సోనాలి నాకు చాలా ఇష్టం అండి, very professional girl, very professional, very good actor.
Sonali Bendre, okay okay.
కానీ మళ్ళీ ఇస్తారు కాదు, ఎందుకంటే ముందే చూసేసాము, నేనే మన్మధుల్లో చేసేసాను, అందుకని మళ్ళీ సార్ కొత్తగా ఉంటే బాగుంది.
బట్ ఆల్రెడీ ఇక లేకపోతే అదే చాయిస్ అనుకున్నాను. తను కానీ ఒప్పుకోకపోతే. ఇప్పుడు నేను వెళ్ళి ఏంటి కెట్రినా what's your problem, ఎంతో ఎక్సైట్ అయిపోయి కథ చెప్పినప్పుడు you jump it you said అబ్బా నాకు ఇలాంటి క్యారెక్టర్ ఇస్తున్నారా, చాలా సంతోషం, you are so excited.
హ్మ్.
మరి ఏమైంది, వాట్స్ ఆల్ this, నీకు ఏమన్నా పేమెంట్ గురించి ఏమన్నా ప్రాబ్లమా, should I talk to Suresh గారు? లేదు లేదు లేదు, not payment, nothing. Then tell me ఎందుకు ఆగుతున్నావు అంటే I'm scared అన్న. Why are scared అంటే I don't know the language అన్న. Okay, you know Hindi అన్న. నో అంది. Then it's one and the same, you don't know Hindi, you don't know Telugu, anyway that's my problem.
<chuckles> అంతే కదా!
అదే మనం చూద్దాం, రెండు రోజులు నీకు నచ్చకపోతే వదిలేద్దాం. అప్పుడు okay, I still I'm in two minds, let's అంటే రెండు రెండు డ్రెస్సులు తెప్పించి టూ డేసే రెండే రెండు డ్రెస్సులు తీసుకుని వైజాగ్లో ఫస్ట్ షెడ్యూల్, ఫస్ట్ రెస్టారెంట్లో scene. What are my lines today అంది. No lines. ఆ బుక్ చదువుతూ ఓన్లీ ఎక్స్ప్రెషన్లు. వెంకటేష్ గారు చెప్తుంటారు, నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో, నీకు రోజు మూర మల్లెపూలు, వారానికి ఒకసారి సినిమా, నెలకోసారి, సంవత్సరానికి ఒకసారి ఊటీ, ఇవన్నీ చెప్తుంటాడు. ఈ అమ్మాయి ప్రిన్సెస్, ఆ అమ్మాయికి ఈయనన్ని పర్క్స్ చెప్తుంటే ఆ అమ్మాయి చిన్న ఎక్స్ప్రెషన్లు ఇలా బుక్ చదువుకుని చూడాలి ఇంతే. రెండో రోజు కొంచెం కంఫర్టబుల్గా if this is how it's going to be then I'm fine అంది, నాకేం ప్రాబ్లం లేదు. అలాంటి అమ్మాయి చివరికి వెళ్ళేసరికి క్లైమాక్స్ మూడు పేజీల డైలాగ్స్ అవి మొత్తం నేర్చుకుని అప్పుడు నన్ను అంది, you have cheated me sir, you told me you need not by heart all those lines, నేను మేనేజ్ చేస్తానని చెప్పారు. ఫస్ట్ అంతా అలాగే చేశారు, ఫస్ట్ చిన్న చిన్న సీన్లు, డైలాగ్ లేని సీన్లు. ఇప్పుడు మూడు పేజీలు ఇచ్చి నన్ను నేర్చుకోమంటున్నా. నన్ను నీకే పేరు వస్తుంది, నువ్వు చెప్పకపోతే నీ తల వెనకాల కెమెరా పెట్టి తీసేస్తా, నాకు పేరు వస్తుంది అంటే, అమ్మమ్మ వద్దొద్దు, నాకు పేరు రాపోయిన పర్లే మీకు రాకూడదు అని వెళ్ళి నేర్చుకుని అలా సరదా సరదాగా చేసి.
డబ్బింగ్ తనే చెప్పుకుందా సార్? డబ్బింగ్.
సునీత సునీత గారు సునీత గారు డబ్బింగ్ తను ఎక్కడ చెప్తుందండి, తను అసలు హిందీ కూడా లేదు అసలు.
సునీత గారు. అదే అదే అంటే అసలు
అండ్ ఈవిడ నాకు బాగా సోనాలి బింద్రేకి కానీ తనకు కానీ చాలా, సునీత గారు నాకు, సవితారెడ్డి అని ఆవిడ ఒక ఆవిడ, వీళ్ళందరికీ రిచా రిచా పల్లోడ్ వీళ్ళందరికీ అట్లా మేకప్ చేసేవాళ్ళం.
చాలా బ్యూటిఫుల్ వాయిసెస్.
అంటే a group of technicians who are very sincere make a great film. ఒకళ్ళ ఒకళ్ళ వల్ల ఇద్దరి వల్ల అవ్వదండి, ఇంతమంది ఉండాలి. ఆ అమ్మాయి ఎంత పెర్ఫామ్ చేసినా కూడా ప్రాపర్ వాయిస్ మాడ్యులేషన్ లేకపోతే నేను డబ్బింగ్ అంతా దగ్గరుండే చెప్పిస్తాను. I'm very particular about ఉచ్చారణ అండ్ నా వర్డ్స్ కానీ మాటలు ఎక్స్ప్రెషన్ నేను దగ్గర చెప్పిస్తాను.
మన దగ్గరుండి చెప్పిస్తారైతే.
ఆల్ my film అంటే హీరో హీరోయిన్లకే కాదు, ప్రతి ఒక్క క్యారెక్టర్. ఎందుకంటే మనం ఏం షూట్ చేసామో మనకే తెలుసు, అది రావాలంటే మనం దగ్గరుండి చేయించాలి.
అంతే కదా సార్.
అట్లా వీళ్ళందరూ కలిసి కష్టపడితే ఒక కెట్రినా తయారైంది. కానీ తను అసలు డాన్స్ అంటే ఏంటో తెలియదు తనకి, ఇండియన్ డాన్స్. అలాంటిది ఇప్పుడు ఎంత బాగా డాన్స్ చేస్తుంది. Very hard working. So కష్టపడితే చాలండి, ఎప్పుడోసారి వస్తుంది బ్రేక్.
Great point sir. అయితే మొత్తానికి we're waiting for your film because sir, అని మీరు అన్నట్టుగా ఒక మంచి చక్కటి హాయిగా ఉండే అందరితో కలిసి చూసే సినిమా చూసి చాలా రోజులైంది.
ఎస్ ఎస్.